కథ పేరు వచ్చి ధర్మపాలకుడి విజయం. ఒకప్పుడు ధర్మపురం అనే రాజ్యంలో ధర్మవర్మ అనే రాజు పాలించేవాడు. అతను న్యాయపరుడు, ధర్మాన్ని కాపాడేవాడు. రాజ్యంలో ప్రజలు సంతోషంగా, శాంతిగా జీవించేవారు. ఒక రోజు రాజ్యానికి సరిహద్దులో ఉన్న కృష్ణాపురం రాజ్యం ధర్మపురంపై దాడి చేయాలని నిర్ణయించింది. కృష్ణాపురం రాజు అధర్మపాలుడు ధనదాహంతో ఇతర రాజ్యాలను ఆక్రమించేవాడు. ధర్మవర్మకు ఈ సమాచారము తెలిసినప్పుడు అతను తన సైన్యాన్ని సిద్ధం చేశాడు. అయితే అతను ముందుగా శాంతి చర్చలు చేయాలని నిర్ణయించాడు. అధర్మపాలునికి శాంతి సందేశం పంపించి యుద్ధం వల్ల ఇరురాజ్యాలకు నష్టం జరుగుతుందని వివరించాడు. అయితే అధర్మపాలుడు ఈ సూచనను తిరస్కరించి ధర్మపురంపై దాడి ప్రారంభించాడు. ధర్మవర్మ తన సైన్యంతో ధైర్యంగా పోరాడాడు. కాని కృష్ణాపురం సైన్యం పెద్దది, శక్తివంతమైనది. ఈ సమయంలో ధర్మపురం ప్రజలు రాజుకు మద్దతుగా నిలిచారు. పెద్దలు, మహిళలు, యువకులు అందరూ రాజును రక్షించేందుకు ముందుకు వచ్చారు. పెద్దలు ధైర్యం ఇచ్చారు, మహిళలు సైనికులకు ఆహారం, వైద్యం అందించారు, యువకులు సైన్యంలో చేరి పోరాడారు. పౌరుల ఈ సంఘటిత శక్తిని చూసి కృష్ణాపురం సైన్యం ఆశ్చర్యపోయింది. పౌరుల ధైర్యం, సమైక్యతతో ధర్మపురం సైన్యం శక్తివంతంగా మారింది. చివరకు అధర్మపాలుడు తన సైన్యంతో వెనక్కి తగ్గాడు. ఈ సంఘటన ద్వారా ధర్మవర్మ రాజు మరియు ధర్మపురం ప్రజలు ధర్మో రక్షతి రక్షిత సూత్రాన్ని సాక్షాత్కరించారు. ధర్మాన్ని కాపాడినవారు ధర్మం ద్వారా రక్షించబడ్డారు. ఈ కథ ధర్మాన్ని అనుసరించడం ద్వారా మనం ఎల్లప్పుడూ రక్షించబడతామని, సమైక్యత, ధైర్యం మన విజయానికి మూలమని సూచిస్తుంది.